రాష్ట్రంలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఉదయం 7:27 ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో బయటకు పరుగులు తీశారు. ములుగులో అత్యధికంగా రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రత రికార్డయింది. భూకంప కేంద్రం భూమిలో 40 కిలోమీటర్ల లోతులో గుర్తించారు అధికారులు. ములుగులోని మేడారం కేంద్రంగా 200 కిలోమీటర్ల పరిధిలో ఈ భూ ప్రకంపనలు సంభవించినట్లు తెలిపారు. సెప్టెంబర్ 4న ఎక్కడైతే 50,000 చెట్లు పడిపోయాయో అదే కేంద్రంగా భూకంపం మొదలైందంటున్నారు అధికారులు. మరింత సమాచారం ఎన్జీఆర్ఐ నుంచి కల్పన అందిస్తారు. కల్పన, భూకంపంపై సైంటిస్టులు ఏమంటున్నారు?
యా శ్రవంతి, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజు ఉదయం ఒక్కసారిగా భూ ప్రకంపనలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. గోదావరి పరివాహక ప్రాంతంలో నాకైతే మనకు ఈ earthquake అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ములుగుకి సంబంధించి అయితే డిస్ట్రిక్ట్స్లో మనకు ఎక్కువగా ఇలాంటివి అయితే కనిపించాయి. ఒక్కసారి కూడా మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతం నేనైతే ఎన్జీఆర్ఐలో ఉన్నాను. ఒక్కసారి కూడా మనం చూస్తున్నాం కదా, ఇక్కడ మ్యాప్లో మనకి ఎక్కడ మేడార ప్రాంతంలో కూడా గుర్తించినట్టుగా కూడా మనకి ఇక్కడ సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం సిస్టంలో. మరి మనతో పాటు ఎన్జీఆర్ఐకి సంబంధించిన అధికారులు శేఖర్ గారు ఉన్నారు. ఒక్కసారి వారితో కూడా మాట్లాడదాం. అసలు ఎప్పుడు సంభవించింది, దాంతోపాటు రెక్టర్ స్కేల్ మీద ఎంత చూయించిందో ఒకసారి వీరితో మాట్లాడి తెలుసుకుందాం. Hi sir. So ఒక్కసారిగా ఉదయం ఒక్కసారిగా 7:30 నుంచి అంటే 7:20 ప్రాంతంలో ఒక్కసారిగా భూమి అనేది కంపనలు అనేవి మనకు సృష్టించాయి. సో ఎట్లా అంటే ఎప్పుడు ఇది సంభవించింది, దాంతోపాటు కారణాలు ఏంటి?
సో ఈరోజు ఏదైతే మార్నింగ్ earthquake భూకంపం వచ్చిందో అది గోదావరి రీజియన్లో వచ్చిందన్నమాట. గోదావరి గ్రాబిన్ అంటాం. సో ఇది earthquake జోన్ 3లో ఉంది. జోన్ 3లో ఉంది అంటే మ్యాగ్నిట్యూడ్ 5 నుంచి 6 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఇంతకుముందు కూడా ఈ ఏరియాలో ఈ రేంజ్లో వచ్చాయన్నమాట. 1969 భద్రాచలం earthquake అయితే అది 5.7, నెక్స్ట్ ఇది క్లోజ్ టు 5 అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి 1983లో మేడ్చల్ earthquake. సో ఈ రీజియన్ ఆల్రెడీ ఐడెంటిఫైడ్ అనమాట. జోన్ 3లో ఉంది, అంటే జోన్ 2 నుంచి స్టార్ట్ అవుతుంది. మిగతా భాగం తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జోన్ 2లో ఉంటుంది. ఇది జోన్ 3లో ఉంది. సో ఈ earthquake వచ్చేసి ఇదే ఏదైతే హైదరాబాద్లో ఫీల్ అయింది కూడా ఇదే earthquake వేవ్స్ ట్రావెల్ అవుతున్నప్పుడు ఫీల్ అయిన ఎర్త్క్వేక్స్. కానీ ఇక్కడ కొత్తగా హైదరాబాద్ ఏరియాలో మాత్రం భూకంపాలు అయితే ఏం లేవు.
అంటే మనకు ఏదైతే ఉదయం 7:20 ప్రాంతం నుంచి 7:30 వరకు అంటే దాదాపు 10 నిమిషాల్లో ఒక ఎన్ని సెకండ్స్ పాటు ఈ భూమి అనేది మనకు earthquake అనేది వచ్చింది. దాంతోపాటు ఆ ములుగు ప్రాంతంలో వచ్చిన తర్వాత కూడా మనకు చాలా ప్రాంతాల్లో కూడా మనకు భూమి అనేది అంటే షేకింగ్ అనేది చాలా ప్రాంతాల్లో కనిపించింది. ఇటు ఏపీలో కావచ్చు పలు ప్రాంతాల్లో, దాంతోపాటు ఇటు హైదరాబాద్కి సంబంధించి కావచ్చు. సో అంటే ఇట్లా ఎందుకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటాయి మనకు?
అంటే మామూలుగా earthquake అయింది అంటే, earthquake వచ్చింది అన్నప్పుడు ఆ వేవ్స్, ఆ ఎనర్జీ ఏంటి అంటే తరంగాల రూపంలో పోతుందన్నమాట. సో ఇది ట్రావెల్ ఇస్తున్న క్రమంలో ఎక్కడైతే జనాలు ఉంటారో వాళ్ళు ఫీల్ అయితే అవుతుండొచ్చు. కాకపోతే ఎక్కడెక్కడ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అంటే ఎక్కడైతే సాఫ్ట్ సాయిల్స్, సాఫ్ట్ సెడిమెంట్స్ ఉంటాయో అవి ఆ వేవ్స్ని ఎక్కువ యాంప్లిఫై చేస్తాయి, అంటే ఎక్కువ చేస్తాయి. సో అక్కడ ఆ ఏరియాస్లో ఫీల్ అవుతుండొచ్చు. కానీ మొత్తం ఈ 5 మ్యాగ్నిట్యూడ్ అన్నప్పుడు దాదాపు 100-200 కిలోమీటర్స్ అందరూ ఫీల్ అవుతారు. అంతకన్నా తక్కువ అయితే ఏదో 1-2 మ్యాగ్నిట్యూడ్ అయితే 50-40 కన్నా ఎక్కువ ఎక్కువ దూరంలో అవి ట్రావెల్ చేయలేవు కాబట్టి అవి ఫీల్ అవ్వరు అనమాట.
ఓకే సార్, సో మీరు ఎప్పుడు ఈ ఎర్త్క్వేక్ అనేది గుర్తించడం జరిగింది? దాంతోపాటు ఎన్ని సెకండ్స్ పాటు మనకు ఈ ఎర్త్క్వేక్ వచ్చింది సార్?
ఇది ఈ 5 మ్యాగ్నిట్యూడ్ ఈ డిస్టెన్స్ అంటే ఇది earthquake డ్యూరేషన్ అనేది దూరాన్ని బట్టి పెరుగుతుంది అనమాట. అదే మనం చాలా దగ్గరలో ఉన్నప్పుడు కొన్ని సెకండ్లే మనం వేవ్ వైబ్రేషన్స్ ఉంటాయి. సో మనం దూరం పెరుగుతున్న కొద్దీ మనం అంటే దగ్గర దగ్గర 200 కిలోమీటర్స్లో ఉన్నాం. సో అక్కడ నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడానికి ఒక 5-10 సెకండ్స్ కన్నా ఎక్కువ పట్టదు. సో మనం కూడా అదే ఎవరు ఫీల్ అయినా అదే వేవ్స్ ఎప్పుడైతే earthquakes ట్రావెల్ అవుతున్నా అప్పుడే రికార్డ్ అవుతుంది అనమాట. earthquakes రికార్డ్ చేయడానికి సైస్మోగ్రాఫ్స్ అని ఒక ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, అవి ఆటోమేటిక్గా రికార్డ్ చేస్తూనే ఉంటాయి అన్నమాట 24/7.
Yeah okay sir, ఎన్ని కిలోమీటర్ లోతులో మనకి ఎర్త్క్వేక్ రావడం జరిగింది? దాంతోపాటు గతంలో ఇట్లాంటివి ఎప్పుడైనా సంభవించాయా?
గతంలో ఇలాంటి ఇదే రీజియన్లో అంటే 60 భద్రాచలం earthquake అని చెప్పినాం, అది కూడా 30 కిలోమీటర్స్. ఇది కూడా దాదాపు 30 కిలోమీటర్స్లో డెప్త్లో వచ్చింది. సో ఈ రీజియన్లో మామూలుగా ఈ మ్యాగ్నిట్యూడ్ అంత డెప్త్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట.
ఓకే సార్, అంటే ఎందుకు పదే పదే ఇప్పటికే కావచ్చు ములుగుకి సంబంధించి గోదావరి పరివాహక ప్రాంతం కావచ్చు, సో దాదాపు సెప్టెంబర్ 4న మనకు ఒక్కసారిగా మనం చూసుకున్నట్టయితే దాదాపు 70,000 వృక్షాలు కూడా మనకు నేల కొరిగిన సిచ్యువేషన్స్ కూడా చూసాము. చాలా వరకు కొంతమంది సైంటిస్టులు ఏంటంటే earthquake అని కొంతమంది అన్నారు, కొంతమంది టోర్నడోలు అన్నారు, కొంతమంది క్లౌడ్ బరస్ట్ అన్నారు. అక్కడే మళ్ళీ దాంతోపాటు ములుగు ప్రాంతం కావచ్చు, వరంగల్ కావచ్చు, దాంతోపాటు ఇటు ఏదైతే మనం చూస్తున్నామో భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, చాలా టైమ్స్ అంటే ఇయర్లో ఒక 2-3 టైమ్స్ కూడా అక్కడ earthquakes స్వల్పంగా వస్తున్నాయని చెప్తా ఉంటారు. సో అంటే ఎందుకు అదే ప్రాంతంలో ఎక్కువగా వస్తూ ఉంటాయి మనకి?
మేము ఈ ఎన్జిఆర్ఐలో అబ్జర్వేటరీ అంటే సైస్మోలాజికల్ అబ్జర్వేటరీ పెట్టింది 1967. 67 నుంచి చూస్తున్నాం. ఇది దాదాపు ప్రతి నెలలో ఎక్కడో ఒక దగ్గర వస్తూనే ఉంటాయి. మామూలు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మేము 2, 3, 1 మ్యాగ్నిట్యూడ్ రికార్డ్ చేస్తుంటాం. చాలామంది అవి ఫీల్ అవ్వరు, కానీ ఇన్స్ట్రుమెంట్స్ రికార్డ్ అవుతాయి. ఇది నార్మల్ షీల్డ్ బ్యాక్గ్రౌండ్లో ఇలాంటి ఏరియాలో earthquakes రావడం ఎక్కడైనా వస్తాయి. సో ఇంకా దాంతో పోలిస్తే మనం జోన్ 2లోనే ఉన్నాం, హైదరాబాద్ ఈ చుట్టుపక్కల ఏరియాలో. సో దీనికి రిస్క్ చాలా తక్కువ అనమాట.
అంటే చాలా మందికి తలెత్తుతున్న క్వశ్చన్ ఏంటంటే కోల్ మైన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ అందుకోసమనే earthquakes, అంటే కోల్ మైన్స్కి సంబంధించి కూడా వాళ్ళు తవ్వకాలు జరుపుతూ ఉంటారు, అందుకోసమే earthquakes వస్తున్నాయని చెప్పేసి చాలా మంది అంటే కొంతమందికి డౌట్ ఉంది. ఇది ఎంతవరకు నిజం మరి?
అది చెప్పలేము, ఎందుకంటే అది కోల్ మైన్స్ ఇవన్నీ దాదాపు ఫ్యూ మీటర్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనం 30-40 కిలోమీటర్స్ అని చెప్తున్నాం. సో నెక్స్ట్ ఇది ఆల్రెడీ ఐడెంటిఫైడ్. ఇక్కడ fault rift, Godavari rift అంటాం. సో ఇక్కడ అన్ని ఆల్రెడీ ఫాల్టెడ్ ఏరియా ఉంది. సో ఫాల్టెడ్ ఏరియా ఉన్నప్పుడు earthquakes వస్తాయి. సో అది మీరు ఇంకా వేరే ఏదన్నా వేరే సిచ్యువేషన్స్ ఏదున్నా కూడా ఫాల్ట్ ఉంది కాబట్టి దాదాపు ఇక్కడ రావడానికి ఛాన్స్ ఉంది. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం కొన్ని సంవత్సరాలు పడుతుండొచ్చు, కొన్ని రోజుల్లో అవుతుండొచ్చు. ఈ నార్మల్ బ్యాక్గ్రౌండ్ earthquakes అయితే ఇది నార్మల్ ఇక్కడ.
Okay sir. So మళ్ళీ అంటే ఇప్పుడు మనకు ఉదయం ఏదైతే earthquake వచ్చిందో సో అది ఒక 5-6 సెకండ్స్ అని చెప్తూ ఉన్నారు కదా, మళ్ళీ వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అదే ప్రాంతంలో కావచ్చు, ఇంకా వేరే ప్రాంతంలో కావచ్చు, earthquake సంభవించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అది నార్మలే అండి. అంటే మామూలుగా ఒక ఫాల్ట్, ఒక earthquake అన్నప్పుడు ఒక పర్టికులర్ పాయింట్ ఏం కాదనమాట. ఒక కొన్ని కిలోమీటర్ దూరంలో ఉన్న ఫాల్ట్ రిలీజ్ చేసే ఎనర్జీ. సో ఆ ఫాల్ట్ డిస్టెన్స్లో ఎప్పుడైనా కూడా ఇంకా ఈ 5 మ్యాగ్నిట్యూడ్ అని దాని తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎనర్జీ డిసిపేట్ అవుతుంటుంది. సో ఆ క్రమంలో ఇంకా earthquakes వస్తాయి, చిన్న చిన్నవి వస్తుంటాయి అన్నమాట. సో ఇది కొన్ని రోజులు, వారాల వరకు పొడిగించవచ్చు.
Okay sir. So ఏదైతే మనం ముందుగా అనుకున్నామో ఇటు సెప్టెంబర్ 4న ములుగు ప్రాంతంలో కావచ్చు ఒక అడవిలో దాదాపు 70,000 వృక్షాలు నేలకొరిగాయని చెప్పుకున్నాం కదా. సో దానికి సంబంధించి అది కూడా earthquake అంటే అదే ప్రాంతంలో అంటే ములుగు మన డిస్ట్రిక్ట్స్లోనే ఇది కూడా నమోదైంది కదా.
అంటే ఈ భూకంపానికి రీజియన్ ములుగు రీజియన్తో సంబంధం లేదండి. గ్లోబ్లో ఎక్కడొచ్చినా రికార్డ్ అవుతాయి. సో మీరు చెప్పింది ఏంటి అంటే ఒక ఏదో ఇన్సిడెంట్, అది రెయిన్ ఫెడ్. కాకపోతే మేము ఆ టైంలో earthquake లాగా భూకంపం వేవ్స్ అయితే ఏం రికార్డ్ చేయలేదు. సో అక్కడ earthquake అయితే కాదు ఆ టైంలో. సో ఇంకేదన్నా వర్షం, తుఫాన్ ఎఫెక్ట్ అయి ఉండి ఉండొచ్చు.
Okay, thank you sir.
Thank you.
So Sravanthi, చూస్తున్నాం కదా earthquake అయితే ఈరోజు మార్నింగ్ అయితే సంభవించిందని చెప్తా ఉన్నారు. రెక్టర్ స్కేల్లో ఏదైతే ఉందో 5.0 నుంచి 5.3 అయితే చూపించిందని అయితే చెప్తూ ఉన్న సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పటికే చాలా టైమ్స్ కూడా earthquake అనేది ఎప్పుడో ఒక చోట సంభవిస్తుందని చెప్తా ఉన్నారు. కాకపోతే లోతును బట్టి కూడా దాదాపు మనకు 30 నుంచి 40 కిలోమీటర్ల లోతులో సంభవించింది కాబట్టి ఎట్లాంటిది అయితే నష్టం అయితే జరగలేదని చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే కూడా earthquake మళ్ళీ కూడా సంభవించే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయని అయితే చెప్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. Over to studio.